వెల్కమ్ టు ఒమేగా ఇండియా టీవీ న్యూస్ అనుమతి లేకుండా ఇది విగ్రహాలు ఏర్పాటు చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని మెదక్ డిఎస్పీ ప్రసన్న కుమార్ హెచ్చరించారు కొల్జారం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని ఆయన పరిశీలించారు అనంతరం పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు ప్రజలకు ఇబ్బందికరంగా విగ్రహాలు ఏర్పాటు చేయవద్దని అనుమతి లేకుండా విగ్రహాలు ఏర్పాటు చేసిన వారిపై కేసు నమోదు చేస్తామని తెలిపారు యాక్చువల్గా థర్టీన్త్ నైట్ ఫోర్టీన్త్ యాక్చువల్గా అంబేద్కర్ జయంతి ఫోర్టీన్త్ ఉండగా మెయిన్ రోడ్కి రోడ్ రోడ్డు విలేజ్లోకి ఒక దారిలో రోడ్డు సెంటర్లో ఒక విగ్రహాన్ని పెట్టడం జరిగింది అది నైట్ నైట్లో కొంచెం కన్స్ట్రక్ట్ చేసి విగ్రహాన్ని పెట్టారు అందువల్ల వేరే గ్రూప్ మళ్ళీ దాని ముందు ఒక దాని నెక్స్ట్ డే ఫిఫ్టీన్త్ రోజుని ఒక ఫ్లాగ్ దాని మీద పది మీటర్ల దూరంలో మళ్ళీ ఒక ఫ్లాగ్ పెట్టడం జరిగింది వాళ్ళిద్దరికీ చెప్పం ఇది యాక్చువల్గా ఇల్లీగల్ ఇవి రిమూవ్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది ఈ గారు కూడా కంప్లైంట్ ఇస్తా ఉన్నారు ఎంఆర్ఆర్ కంప్లైంట్ చేస్తే ఎంఆర్ఆర్ కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేస్తాం యాక్చువల్గా ఏదైనా విగ్రహాలు పెట్టాలంటే కంపల్సరీ ఈ కమిటీ ఫామ్ చేయాలి కమిటీ అప్రూవ్ అప్రూవల్ విగ్రహాలు పెట్టాలి ఆ కమిటీలో కంపల్సరీ మెంబర్ కలెక్టర్ గారు ఉంటారు కలెక్టర్ గారు ప్లస్ ఎస్పీ గారు అదేవిధంగా మున్సిపాలిటీలు అయితే మున్సిపల్ కమిషనర్ గారు మెంబర్గా ఉంటారు గ్రామ పంచాయతీలు అయితే గ్రామ పంచాయతీ ఆఫీసర్స్ మెంబర్స్గా ఉంటారు ఆ కమిటీ డిసైడ్ చేసిన తర్వాత మాత్రమే అప్రూవల్ అయిన తర్వాత కమిటీ అప్రూవల్ అయిన తర్వాత పర్మిషన్ తీసుకుని మాత్రమే విగ్రహాలు పెట్టాలి అదే అది కాకుండా విలేజ్లో అవగాహన లేకపోతే ఏమవుతుందంటే వితౌట్ పర్మిషన్ ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద పెట్టి రోడ్ అబ్స్ట్రక్షన్ చేస్తున్నారు ఇది కరెక్ట్ కాదు ఇది ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏదైనా విగ్రహాలు పెట్టాలంటే కంపల్సరీ నాయకుల విగ్రహాలు పెట్టాలన్నా ఏది పెట్టాలన్నా కంపల్సరీ పర్మిషన్ తీసుకునే పెట్టాలి పర్మిషన్ తీసుకోకపోతే దాన్ని అనుకూలంగా మళ్ళీ మేము కనీసమని కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేస్తాం దయచేసి అందరూ గమనించాలి ఈ చిన్న చిన్న విషయాలే చిరుగు తిరుగు వాన పెద్దవి కాకుండా ప్రజలందరూ అప్రమత్తంగా ఇటువంటి ఏదైనా విషయాలు ఇమీడియట్గా పోలీస్ దృష్టికి తీసుకొస్తే ముందుగానే చర్యలు తీసుకుని వాళ్ళు పెట్టక ముందే మేము చేసే అవకాశం ఉంటుంది అంతేగాని వావర్ నైట్లో ఇటువంటి పనులు చేయడం అనేది కలిసి కాదు కంపల్సరీ ఇటువంటి దాంట్లో పోలీస్ మాత్రం స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఇది చిన్న రాష్ట్ర దృష్టిలో కూడా ఉంది కంపల్సరీ యాక్షన్ అయితే తీసుకోవడం జరుగుతుంది ఇటువంటి ఈ టూ లో కూడా పెద్దల విలేజస్ విలేజస్ కూడా సహకరించి ఎంకరేజ్ చేయదని చెప్పి సందరే రిక్వెస్ట్ చేస్తా సబ్స్క్రైబ్స్ చేసుకోండి ఒమేగా ఇండియా టీవీ